హాయ్ అండి, మార్నింగ్ మినీ లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మళ్ళీ 2-3 రోజుల నుంచి లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. నాకేమీ అర్థం కావట్లేదు, కానీ ఇలా షార్ట్ వీడియోస్ పెడితేనే బాగుందేమో అని అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఈ 2 రోజుల నుంచి కంటిన్యూగా షార్ట్ వీడియోస్ ద్వారానే మీ ముందుకు వస్తాను. మినీ లాగ్స్ లాగా అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు కూడా ఉదయాన్నే చకచక గుమ్మంలో ముగ్గు వేసేసుకొని ఇంకా వంట అయితే చేసేసాను. చామదుంప వేపుడు, మెంతికూర పప్పు, ఘాటుగా మిరియాల రసం పెట్టాను. వర్షాలు పడుతున్నాయి కదండి, కొంచెం జలుబు దగ్గు వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి కొద్దిగా మిరియాల ఘాటుతోటి రసము, సాంబారు ఇలా పెట్టుకుంటూ ఉంటే బాగుంటుంది అని ఇవాళ వేడిగా రసం పెట్టాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చాను. స్టీమరు వేస్ట్ ఆఫ్ మనీ ఏమో అని, అసలు కుక్కర్లో ఉడకబెట్టుకోవచ్చు కదా అని అంటే ఇలా ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్పారనుకోండి, కానీ నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదిగో చూసారుగా, పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఉదయము చిలకడ దుంపలు అందులోనే స్టీమ్ చేసేసాను. 10 నిమిషాల్లో అది కూడా అయిపోయింది. అవి కూడా చల్లార పెట్టేసి ప్యాక్ చేసి ఇచ్చేసానండి. నాకు యూస్ఫుల్ అని చెప్పి నేను తీసుకున్నాను. మీకు కావాలంటే నచ్చితే తీసుకోండి. Bye bye.